1250, 1250, 1250. 1170, 1170, 1170.
90, 1100, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 9, 1200, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 1290, 1300, 1300.
1300, 1300, 1300.
Telugu అన్నీ వచ్చు, అన్నీ చేస్తా.
హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos 16. ఈరోజు వీడియోలో మనం అంగళ్ళకు సంబంధించి టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఏమి ఎట్లా ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇంకా ఈరోజు 13వ తారీఖు ఆగస్టు నెల 2025 బుధవారం. అంగళ్ళలో ధరలు చూసుకుంటే ఇవాళ ఇందాకే ఒక ప్రత్యక్ష ప్రసారం ద్వారా 30 నిమిషాల వీడియో అయితే పెట్టాను. కాకపోతే అంత పెద్ద వీడియోని మేము చూడలేము అనుకునే వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా ఈరోజు ముందుగా సెకండ్ రకం తీసుకున్నట్లయితే 800 పైన నుంచి మొదలై 1000 లోపు సెకండ్స్ అయితే నడుస్తున్నాయి. ఇంకా ఫస్ట్ క్వాలిటీ అంతా కూడా 1000 పైన నుంచి మొదలై 1100, 1200, 1250, 1300 రూపాయల లోపు అయితే ఈ ఫస్ట్ క్వాలిటీలు అయితే నడుస్తున్నాయండి. ఇంక ఈరోజు అంగల్లో టాప్ రేట్ల విషయానికి వచ్చినట్లయితే 1400, అలాగే 1420 రూపాయలండి. ఇది అంగళ్ళకు సంబంధించి టమాటా ధరల వివరాలు. ఇంకా లైక్ కొట్టిన వాళ్ళు లైక్ కొట్టేసేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. అలాగే ఏ పంటకైనా సరే కేవా ప్రోడక్ట్స్ అనేటివి అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకునే వాళ్ళు కింద నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియోని ఇంతవరకు చూసిన మీ అందరికీ చాలా thanks. Like కొట్టిన వాళ్ళు లైక్ కొట్టేసేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you, bye.